పెద్దపల్లి పట్టణ కేంద్రంలోని నందన గార్డెన్స్లో పెద్దపల్లి నియోజకవర్గ పరిధిలోని 820 మంది సీఎంఆర్ఎఫ్ ముఖ్యమంత్రి సహాయనిధి లబ్ధిదారులకు 2,64,06,900 విలువ గల చెక్కులను, పెద్దపల్లి మండల పట్టణానికి సంబంధించిన 133 మంది కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు 1,33,15,428 విలువ గల చెక్కులను స్థానిక తహసీల్దార్, స్థానిక నాయకులతో కలిసి పంపిణీ చేసిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణరావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, పెద్దపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా 820 మంది లబ్ధిదారులకు 2.64 కోట్ల రూపాయల విలువ గల చెక్కులను, పెద్దపల్లి మండలం పట్టణానికి సంబంధించిన 133 మంది లబ్ధిదారులకు 1.33 కోట్ల విలువ గల చెక్కులను స్థానిక నాయకులతో కలిసి పంపిణీ చేయడం జరిగిందని, పేద ప్రజల ఆనందమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. పెద్దపల్లి నియోజకవర్గాన్ని అగ్రగామిగా నింపేందుకు అహర్నిశలు కష్టపడుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి తహసీల్దార్ రాజయ్య, వ్యవసాయ మార్కెట్ చైర్మన్లు ఈర్ల స్వరూప, మినుపాల ప్రకాష్ రావు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, పెద్ద సంఖ్యలో లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
పాల్గొన్నటువంటి మరి వివిధ గ్రామాల నుండి విచ్చేసినటువంటి సీఎంఆర్ఎఫ్ చెక్కుల లబ్ధిదారులు, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లబ్ధిదారులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు దాదాపు 820 మందికి కళ్యాణ లక్ష్మి వారి సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇస్తా ఉన్నాం. దానికి సంబంధించి 2,64,06,900 రూపాయలు మన విలువ గలటువంటి 820 చెక్కుల పంపిణీ కార్యక్రమం చేస్తా ఉన్నాం. మరి నేటి వరకు దాదాపు మనకు ఎంత లేదన్నా కూడా మన ఎమ్మెల్యే అయిన 20 నెలల 6,000 ఫైల్ ఇస్తే సీఎంఆర్ఎఫ్ సంబంధించి దాదాపు 4,784 ఫైళ్ళు శాంక్షన్ తీసుకొని మరి 13 కోట్ల 82 లక్షల చెక్కులు మనం ఈ రోజు వరకు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా దాంతో పాటు ఇంకా 1216 ఫైళ్ళు సీఎంఆర్ఎఫ్ పెండింగ్ ఉన్నాయి. వాటితో పాటు మరి ఎల్ఓసీలకు సంబంధించి దాదాపు ఈ సంవత్సరంన్నర కాలంలో 229 మందికి మరి మనం ఈ రోజు వరకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ, అంటే సీఎంఆర్ఎఫ్ కాకుండా ఎల్ఓసి, మరి ఎల్ఓసి అంటే ఓన్లీ నిమ్స్ హాస్పిటల్లోనే మనకు అది పనిచేస్తూ ఉంది. దానికి సంబంధించి కూడా చాలా మందికి 229 మందికి మరి ప్రభుత్వ హాస్పిటల్ల చేర్పించడం కానీ, మరి నిమ్స్ తీసుకెళ్ళి ఏదైనా పేద పేషెంట్ ఉన్నారంటే మరి అక్కడ ఉన్నటువంటి మన నియోజకవర్గ యూత్ అధ్యక్షులు ముత్యాల నరేష్ గారు దాన్ని ప్రత్యేకంగా పర్యవేక్షించి నిమ్స్లో ఎలాంటి వైద్యం కావాలన్నా ఎప్పటికప్పుడు మరి వాళ్ళని అక్కడికి పంపించి డాక్టర్లను ఫాలో చేసి మరి వైద్యం అందిస్తూ ఉన్నాం. దానికి సంబంధించి 8,21,05,000 రూపాయలు మన ఎల్ఓసీలు ఇప్పిస్తే ఈ రోజు వరకు 5,74,73,500 రూపాయలు మన నిమ్స్ హాస్పిటల్లో మన ఇవాళ ఫ్రీ ట్రీట్మెంట్ పేద కుటుంబాలకు 229 మందికి ఈ రోజు వరకు ఇప్పించడం జరిగింది. ఇంకా కొంతమంది డబ్బులు లేక మన అక్కడ చనిపోతున్నాం, లేకుంటే డబ్బులు లేక కట్టలేదని చెప్తే కూడా మళ్ళీ మనం నిమ్స్ డైరెక్టర్తో మాట్లాడి సాధ్యమైనంత వరకు వాళ్ళకు కూడా మ్యాక్సిమం పేమెంట్ తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా నేను ఎందుకు చెప్తా ఉన్నా మీకంటే, మరి ఇవన్నీ మనం గెలిచిన కాంచెల్లి ఇవన్నీ జరిగినాయి. ఇవాళ అందుకే మనం ఎక్కడ ఏంటంటే మీకు ఎవరికి ఇబ్బంది కావద్దు. సీఎంఆర్ఎఫ్ ఫైలు ఎవరైనా హాస్పిటల్కి వెళ్ళి అది 5,000 ఉన్నా, 10,000 ఉన్నా, 10 లక్షలు ఉన్నా, 5 లక్షలు ఉన్నా, ఎంత మేరకున్నా కూడా మీరే డైరెక్ట్ తీసుకొచ్చి మన ఎమ్మెల్యే కాంప్లెక్స్లో ఒక ఐదుగురు పెట్టాం. దానికి సంబంధించి మీరు ఇస్తే మరి వాళ్ళు అక్కడ ఆన్లైన్ చేసి మళ్ళీ ఆ ఫైల్ మాకు అప్పచెప్తే ఆ ఫైల్ హైదరాబాద్ ఇచ్చి సాధ్యమైనంత తొందరగా ఇవాళ సీఎంఆర్ఎఫ్ చెక్లను మనం ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని పెద్దపల్లి నియోజకవర్గంలో చేస్తా ఉన్నాం. ఇవాళ మీకు గొప్ప విషయం ఏంటంటే, మీరు, మేము, మనందరం, మీరందరం, మనందరం గర్వపడే విషయం ఏంటంటే 119 నియోజకవర్గాల ఇవాళ మనం టాప్ 5వ ప్లేస్లో సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చేటువంటి నియోజకవర్గంగా పెద్దపల్లి నియోజకవర్గం ఉంది. మరి ఉన్నది అంటే దానికి కారణం, దాని వెనుక మరి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసర్ ఉండి మన నిరంతరం పనిచేసి నిరంతరం కష్టపడి ఇవాళ సాధ్యమైనంత తొందరలో మీరు ఇచ్చిన ఫైళ్ళను కంప్లీట్ చేసి మీరు సీఎంఆర్ఎఫ్ చెక్లను అందించేటువంటి ప్రయత్నం చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైనా ఎక్కువనే ఉంటే ఇలా కొన్ని హాస్పిటల్లో మనం సీఎంఆర్ఎఫ్ చెక్కులు పెడితే మీరు 5 లక్షలున్నా 7 లక్షలున్నా 8 లక్షలున్నా తక్కువ వస్తూ ఉంది. అటువంటి ఏమైనా ఉంటే స్పెషల్గా ఇచ్చి దాని మీద లేవు కొంత ఎక్కిపించేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాం. మరి వీటితో పాటు ఇవాళ మనం జిల్లా కేంద్రంలో పెద్దపల్లి నియోజకవర్గ కేంద్రంలో ఇవాళ ప్రభుత్వ హాస్పిటల్ ఉంది. ఇలా ప్రభుత్వ హాస్పిటల్ అంటే ఒకనాడు ఇదే హాస్పిటల్లో ఆనాడు మన ప్రభుత్వం రాకముందు, మన ప్రజాప్రభుత్వం రాకముందు, మీ విజయన ఎమ్మెల్యే రాకముందు ఆనాడు దాదాపు నేను అనుకుంటా ఒక 200 ఓపీ అంత ఎక్కువ. ఇక్కడ మా ప్రెస్ మిత్రులు ఉన్నారు, 200 ఓపీ అంత ఎక్కువ. ఇలా అటువంటిది రోజుకు 900, 1000, 1100, 1200 ఇవాళ మన పెద్దపల్లి జిల్లా ఆసుపత్రిలో ఓపీ వస్తుందంటే దానికి కారణం ఏ రకంగా మన డాక్టర్లు పనిచేస్తా ఉన్నారు, ఏ రకంగా ఇవాళ మన ప్రభుత్వ హాస్పిటల్ మెరుగైందో దయచేసి ఒకసారి ఆలోచన చేయండి. అదేవిధంగా ఆనాడు ఇక్కడ ఉన్నటువంటి మనందరూ మీరందరూ కూడా పేద వర్గాలకు సంబంధించినటువంటి కుటుంబాలు దాదాపు 80% మంది ఇక్కడ మీరు అందరూ ఉన్నారు. ఇవాళ మన ప్రభుత్వ హాస్పిటల్లో ఆనాడు 30-40 డెలివరీ అయితే ఎక్కువ. అటువంటి ఇవాళ నెలకు 200 పైచీలకు గర్భిణీ స్త్రీలు మన పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మన పెద్దపల్లి హాస్పిటల్లో ఇవాళ డెలివరీ అవుతా ఉందంటే మన హాస్పిటల్ ఏ రకంగా ఇవాళ డెవలప్మెంట్ అయింది, ఏ రకంగా డాక్టర్లు పనిచేస్తా ఉన్నారని ఇంతకంటే ఎక్కువ నిదర్శనం మీకు అవసరం లేదు. అదేవిధంగా దాంతో పాటు ఇవాళ కంటి ఆపరేషన్లు కానీ కంటి చికిత్సలు కానీ బ్రహ్మాండంగా ఇవాళ మన పెద్దపల్లి ప్రభుత్వ హాస్పిటల్లో ఇవాళ ట్రీట్మెంట్ ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఆర్థోకు సంబంధించి కాలు ఇరిగినా చెయ్యి ఇరిగినా ఒకనాడు కరీంనగర్కి వెళ్ళాలి, లేకపోతే వరంగల్ ఎంజీఎంకి వెళ్ళాలి, లేకపోతే హైదరాబాద్ నిమ్స్కి వెళ్ళాలని చెప్పి ఎదురు చూసే పరిస్థితి నుండి ఇవాళ నలుగురు ఆర్థో డాక్టర్లు పెట్టి ఇవాళ పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఇవాళ కరీంనగర్ కానటువంటి ఆపరేషన్లు మన పెద్దపల్లి జిల్లా కేంద్రం హాస్పిటల్లో చేస్తా ఉన్నామంటే దయచేసి ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇంత బ్రహ్మాండంగా చేసే హాస్పిటల్లో మీరంతా కూడా ఎక్కడికో వెళ్ళి ఏదో ఇబ్బంది పడి మనం హైరాణ పడాల్సిన అవసరం లేదు. ఒకనాడు ఇక్కడ ఉన్నటువంటి మన ప్రైవేట్ హాస్పిటల్లో ఇవాళ గర్భిణీ స్త్రీలు స్కానింగ్ సెంటర్కి వెళ్ళి స్కానింగ్ తీసుకుంటే 3100 రూపాయల నుండి 3500 రూపాయలు ఆనాడు వసూలు చేసేటువంటి పరిస్థితి. ఇవాళ ఇదే మన హాస్పిటల్లో మన పెద్దపల్లి జిల్లా కేంద్రంలో హాస్పిటల్లో ఇవాళ ఫ్రీగా స్కానింగ్ చేస్తే రూపాయి ఖర్చు లేకుండా ఇవాళ ప్రభుత్వమే స్కానింగ్ చేసి మనకి చేసేటువంటి పరిస్థితిని ఇలా మనం హాస్పిటల్ తీసుకొస్తున్నాం. అదేవిధంగా మరి అదే కాకుండా ఏదైతే ఇవాళ మనం ప్రైవేట్ హాస్పిటల్ వ్యతిరేకం కాదు, వాళ్ళ హాస్పిటల్ ఏదో మనం ఇబ్బంది పెట్టాలంటే ఆలోచన కాదు. ఇవాళ పేదలందరికీ వైద్యం అందాలి, ప్రభుత్వ హాస్పిటల్ నుండి మంచి వైద్యం అందించాలి. దానికి సంబంధించి మరి అన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఇవాళ ఎప్పటికప్పుడు జిల్లా కలెక్టర్ గారు, కోయ హర్ష గారు కానీ నేను కానీ ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తుంటూ అక్కడ పనిచేసేటువంటి సూపరింటెండెంట్ శ్రీధర్ గారు కానీ అక్కడ ఆర్ఎంఓ గారు ఇవాళ బ్రహ్మాండంగా మన ప్రభుత్వ హాస్పిటల్లో మనం ఇవాళ ఇంప్రూవ్ చేసుకోగలిగాం. అదే కాకుండా ఇవాళ నవజాత శిశువులు ఏదైతే చిన్న పిల్లలు పుట్టగానే బాబు కానీ పాప కానీ ఇవాళ రోజులు తక్కువ ఉన్నాయో లేకపోతే ఇతరత్ర వ్యాధులు వచ్చి మన కరీంనగర్ తీసుకుపోయి ఇంకా స్టార్ హాస్పిటల్, ఈ హాస్పిటల్, ఆ హాస్పిటల్ తీసుకుపోయి వైద్యం అందించాలంటే ఇవాళ లక్షలకు లక్షలు నేనే ఎన్నోసార్లు.